బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. పిలిప్ అండి, అయినపర్తి పిలిప్పు.
ఏం పని చేస్తారు?
ప్రజెంట్ ఖాళీ అండి. నేను డిగ్రీ వరకు చదివాను.
బాబా ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది, ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన బాగానే ఉందండి నాకైతే.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ 13 నెలల పరిపాలనలో ఇప్పుడు సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఆ పథకాలు నిజంగా ప్రజలందరికీ అందుతున్నాయా?
బాగానే ఉందండి. అయితే మాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది.
చెప్పండి
జగన్ గారి టైంలో మాకు పట్టాదారు పాస్బుక్లు వచ్చింది. మాకు ముగ్గురు అన్నదమ్ములు మేము. ఈ ప్రభుత్వం వచ్చాక అది ఫ్రీ హోల్డ్లో పెట్టేశారు. దాని నిమిత్తం కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చాము. ఇంకా సమస్య మాది ఇంకా పరిష్కారం కాలేదు. అది
బాబా. ఇప్పుడు చూసుకుంటే మీలాంటి వికలాంగులకు పెన్షన్ పెంపు ఎలా అనిపించింది అసలు?
చాలా బాగుంది. అది పెన్షన్ విధానం అయితే చాలా బాగుంది. జగన్ గారి కంటే ఈ టీడీపీ ప్రభుత్వంలో చాలా బాగుంది. అంటే 3000 6000 చేశారు కదా, అది డబల్ చేయటం వల్ల చాలా ఆనందపడుతున్నాడు ప్రతి వికలాంగుడు ఆనందపడుతున్నాడు.
బాబు ఇప్పుడు చూసుకుంటే రైతులకేమో అన్నదాత సుఖీభవ పేరున 20,000 రూపాయలు జమ చేస్తా ఉన్నారు, మరి ఏం లేదు.
అది ఇంతవరకు రాలేదు. ఆ సమస్య మీద నేను ఇది వరకు ఇక్కడ ఏలూరు కలెక్టర్ ఆఫీస్ కూడా రావటం వచ్చింది.
అంటే కూటమి ప్రభుత్వం వేస్తారంటారు నిజంగా?
వేస్తారంట, వేస్తారని నమ్మకం ఉంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ ఆడబిడ్డ నిధి కింద 1500 అన్నారు, మరి ఇంకా విడుదల చేయలేదు.
అది చేస్తారు. టైం ఇప్పుడే కదా ప్రభుత్వం, కొంచెం టైం పడుతుంది. చంద్రబాబు గారు అన్న మాట ప్రతిదీ నెరవేరుస్తారు.
ఇప్పుడు
జరుగుతుంది, అది జరుగుతుంది, కన్ఫామ్గా జరుగుతుంది.
చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు, నిజంగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారంటారా?
అది అయితే కష్టమే మరి. నా విషయానికి వస్తే అది కష్టం. ఎందుకంటే 20 లక్షలు అంటే ఏ ప్రభుత్వానికి ఇబ్బందే. మరి అది ప్రభుత్వం నిర్ణయించాలి, డేట్ ప్రకారం చేయాలి.
బాబా ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో అమరావతి రాజధాని పూర్తవుతుందంటారా?
అవుతుందని నేను ఆశపడుతున్నాను. మరి అవుతుందని ఆశపడుతున్నాను, అవ్వాలని నా ఆశ. మరి దానివల్ల అనేక మంది కూడా డెవలప్ అవుతారు. నిరుద్యోగులు ఉద్యోగుల కింద వస్తుంది, జాబ్లు అవి వస్తాయి.
బాబు ఇప్పుడు చూసుకుంటే ఆ రైతులకు అతి ముఖ్యంగా ఎంతో ముఖ్యమైనది పోలవరం ప్రాజెక్టు పూర్తవుద్ది అంటారా?
మాది యాక్చువల్గా పోలవరం నియోజకవర్గం, మాది కొయ్యలగూడెం మండలం. ఆ కాలువ మా పొలం దగ్గర కూడా వచ్చింది. అది వస్తే మేము కూడా దాంట్లో మేము మొదటగా మేము సంతోషపడతామండి. అది అవ్వాలని ఆశపడుతున్నాం. అయితే మాకు కూడా మంచిదే.
బాబాయ్ గారు ఇప్పుడు చూసుకుంటే కనుక మీలాంటి వికలాంగులకు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే సహాయపడితే బాగుంటుంది అంటారు? పెన్షన్లు కాకుండా, అంటే ఇప్పుడు పెన్షన్ అంటే డబ్బు వస్తుంది అయిపోద్ది, అంటే మీలాంటి వారికి వ్యాపార పరంగా కానీ లేదంటే ఉద్యోగ పరంగా కానీ.
ఇందులో చాలామంది వికలాంగులు, నేను చదివిన కాడికి తెలిసిన వారికి అయితే చాలామంది వికలాంగులు ఖాళీగానే ఉంటున్నారు. ఇటువంటి ఉద్యోగాలు చేయట్లేదు. చిన్న చిన్న పనులు, చేతి పనులు చేసుకుంటున్నారు. ఈ సైకిల్ షాప్ అని, చెప్పుల షాప్ అని, చెప్పుల మెకానిక్ అని. అటువంటి వారికి ఏదో జీవనోపాధి కల్పిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఏదో చిన్నగా కొట్టు కానీ కొంతమంది అయితే అన్నదమ్ములు వదిలేసి వికలాంగులు ఒంటరిగా ఉంటున్నారు. వాళ్ళకి ఏదైనా గృహం కట్టించి ఇల్లు కట్టిస్తే బాగుంటుందని నా అభిప్రాయం వికలాంగులకి.
బాబాయ్ గారు, ఇప్పుడు చూసుకుంటే లిక్కర్ స్కామ్లు ఇప్పుడు ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను.
అది మంచి పద్ధతి. అది చాలా మంచి పద్ధతి.
మరి జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
నా అభిప్రాయం అయితే ఉండవచ్చు అండి. ఎందుకంటే అది అతను కూడా ముద్దు ఫస్ట్ ఆఫ్ ఆయన ఉండాలి, ఆయన కూడా ఉంటాడండి.
ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఏంటి?
కష్టమే మరి, దాన్ని చెప్పి దాని అభిప్రాయం దాని యొక్క వాళ్ళ పెద్దలు నిర్ణయించుకుంటారు. కష్టం
అంటే ఒకవేళ పార్టీ ఉంటుందంటారా, నామరూపాలు లేకుండా పోద్దంటారా?
ఏం తెలియదండి అది నాకంత.
ఇప్పుడు చూసుకుంటే ఈ 5 రోజులు కురిసిన భారీ వర్షాలకు అమరావతి మునిగిపోయిందని వైసీపీ వారు అంటున్నారు. నిజంగా అమరావతి మునిగిపోయిందా? అసలు అమరావతి రాజధాని వర్షాలు పడితే మునిగిపోయే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు అమరావతి మునిగిపోద్దంటాకి ఫస్ట్ అది చంద్రబాబు గారు పెట్టిన అది ప్రాసెస్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంగీకరించారు. ఇప్పుడు ఎలాగా మునిగిపోద్ది అంటారు? అది రాంగ్ పద్ధతి. అది ఎక్కడో కొంత ఏరియా మునిగినా కొంత బాగానే ఉంటుంది కదా, దాన్ని బట్టి అది నాయకులు అది నిర్ణయిస్తారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
పథకాలతో పాటు అభివృద్ధి కావాలి. అంటే కొంతమంది నిరుపేదలు బాగా ఉన్నారు, వాళ్ళని కూడా డెవలప్ చేయాలి, అభివృద్ధి కూడా జరగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అభివృద్ధి జరగాలి మెయిన్, దాంతోపాటు నిరుపేదలైన వారిని కూడా ఆదుకోవాలి.
అబ్బాయి ఇప్పుడు చూసుకుంటే కనుక నిజంగా ఇప్పుడు అభివృద్ధి జరిగితే కనుక ఇప్పుడు ఉద్యోగాలు అనేవి నిజంగా ఇస్తారంటారు కూటమి ప్రభుత్వం?
గవర్నమెంట్ది కాకపోయినా ప్రైవేట్ది అయినా జీవనోపాధి చంద్రబాబు గారు అయితే కల్పిస్తారు. ఆ నమ్మకం అయితే నాకైతే ఉంది.
ఇప్పుడు చంద్రబాబు గారు పథకాలు ఇవ్వట్లేదు, ఎక్కొడుతున్నాడు, జగన్ ఉంటేనే పథకాలు ఇస్తారని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అంటున్నారు.
జగన్ గారి టైంలో కూడా ఫస్ట్ 1-2 సంవత్సరాలు ఇవ్వలేదు. ఆయన కూడా మూడో సంవత్సరంలోనే స్టార్ట్ చేశాడు పథకాలు. ఏ పథకమైనా ఆయన వచ్చినామంటే ఇవ్వలేదు నాకు తెలిసి అయితే. ఇది కూడా కొంచెం జరుగుతూ ఉంటుంది. ప్రతిదీ అమలు పరచాలి, కొంచెం ఒక సంవత్సరం అన్నీ జరుగుతాయి.
ఓకే, ఇప్పుడు చూసి మీ ఎమ్మెల్యే గారి పేరు
పోలవరం నియోజకవర్గం మాది, కొయ్యలగూడెం మండలం, పక్కన చిన్న గ్రామం. మా ఎమ్మెల్యే గారు సిరి బాలరాజు గారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ప్రజెంట్ ఆయన ప్రతి గ్రామం తిరుగుతున్నారు, ప్రతి వాడవాడ వెళ్తున్నారు, ప్రతి ఎవరైనా సమస్యలు వచ్చి అంగీకరిస్తున్నారు, తెలుసుకున్న వెంటనే సమస్య పరిష్కరిస్తున్నారు. ఆయన
ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారా?
ఆదుకుంటున్నారండి. ఒకసారి ఆయన దగ్గర నేను కూడా వెళ్ళటం జరిగింది. నన్ను కూడా బాగా సంభాషించి మాటలు తెలుసుకుని ఆ సమస్య కోసం పోరాడుతున్నారండి.
ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు బాబాయ్?
ప్రజెంట్ అయితే నేను 90 ఇస్తానండి. నేనైతే 90 ఇస్తానండి.
సరే బాబాయ్, thank you.